నానా, నీ కొరకు నియమించబడ్డ పంట ఎటు పోదు నాన్న. నీ కొరకు నియమించబడ్డ పంట ఎటు పోదు నాన్న. టెన్షన్ పడొద్దు, టెన్షన్ పడొద్దు, వ్యర్థ ప్రయత్నాలు చెయ్యొద్దు, మానవ ప్రయత్నాలు చెయ్యొద్దు. నీ బాధ కష్టం ఏదుంటది ఆయనకి చెప్పుకో. అయ్యా నేను బాలున్నయ్యా, నాకు బలం సరిపోవట్లేదు అయ్యా, చాలాసార్లు తీర్మానం చేసుకున్నాను కానీ పడిపోతున్నాను అయ్యా, ప్రార్థన జీవితంలో ఫెయిల్ అయిపోతున్నాను అయ్యా. నేను ఆ మధ్య ఒక కవిత రాశాను, అది రెడీగా నా దగ్గర లేదు, మొత్తం గుర్తులేదు, కానీ అది ఉంటే బాగుండేది. అందులో ఏమన్నానంటే, నాలో లోపములు ఉన్న మాట నిజమే, కానీ నిన్ను ప్రేమించే విషయంలో మాత్రం నేను అందరికంటే ముందే ఉన్నాను. నేను అనుకున్న గమ్యానికి చేరలేదన్న మాట నిజమే, కానీ ప్రయత్నం మాత్రం ఒక్కరోజు కూడా ఆపలేదు. నీ అంచనాలకు చేరలేదన్న మాట నిజమే, కానీ గురి పెట్టుకునే ప్రయాసపడుతున్నాను. ఇలాంటి ఒక కిలోమీటర్ రాశాను నేను.